నిన్న అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ గారు పవన్ కళ్యాణ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి ఆఫీస్కి రావడానికి, వారాహి యాత్ర గురించి డిస్కషన్ చేసుకోవడానికి అని చెప్పి మంగళగిరి ఆఫీస్కి రావడానికి వచ్చే సమయంలో మీరు కావాలని ఆపి పోలీసులతో నడి రోడ్డుపై పవన్ కళ్యాణ్ గారిని నుంచునేటట్టు చేశారు. అది మీరు కావాలని చేశారు తప్ప పవన్ కళ్యాణ్ గారు కావాలని చేసిందే కాదు. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. వచ్చినాక చంద్రబాబు నాయుడు గారిని కలిశారా? అప్పటికే మద్దతు అని ప్రకటించారా? మీరు పవన్ కళ్యాణ్ గారి కోసం పవన్ కళ్యాణ్ గారిపై ఇన్ని అనుచిత వ్యాఖ్యలు ఇంకొకసారి చేసినట్లయితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు గారు మోపిదేవి మండలంలో పెన్షన్ పెంపు కార్యక్రమంలో చిన్నపాటి రెండు వందల యాభై రూపాయలు పెంచి ఏదో ప్రజలను ఉద్ధరించామని పెద్ద సానుభూతిగా మాట్లాడుతూ జనసేన తెలుగుదేశము జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు మా ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు విజనున్న నాయకుడితో మన ముందుకెళ్ళి బడుగు బలహీన వర్గాలకి అన్ని వర్గాలకి న్యాయం చేయటానికి మద్దతు తెలపటానికి ప్రజాస్వామ్యంలో మంచి పరిపాలన ప్రజలందరికీ పాలన అందించాలనే నినాదంతో ఆయన ప్రజల కోసం మద్దతు తెలిపి కూటమితో ముందుకెళ్లాలని కోరుకుంటే దాన్ని ఎప్పుడైతే తెలుగుదేశం జనసేన మద్దతుతో ముందుకెళ్తున్నారో అప్పటి నుంచి అధినాయకుడికి కానీ వీళ్ళకి కానీ వెన్నులో వణుకు పుట్టింది. ఆ వెన్నులో వణుకు పుట్టి అభద్రతా భావంతో అధినాయకుడేమో ఎంపీలను ఎమ్మెల్యేలుగా వేయటం, ఎమ్మెల్యేలనేమో ఎంపీలుగా వేయటం, స్థానికులను తీసి ఇంకోసాట వేయటం, ఇలాంటి అభద్రతా భావంతో ఉన్నారు. అలాగే మన స్థానిక ఎమ్మెల్యే కూడా కొట్టుమిట్టాడుతున్నాడు. ఎలాగంటే మనకు సీటు రాదేమో, మాజీ అయిపోతున్నాం, మన సీటు రాదు, సీటు వచ్చినా సరే ఓడిపోతాం. ప్రజలు జనసేన పార్టీ టీడీపీ కూటమి వైపు చూస్తున్నారు. ప్రజలంతా మార్పు కోరుకుంటున్నారు. ప్రజాస్వామ్యంలో మార్పు అనేది మొదలైంది. మార్పులో జనసేన తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించడానికి ముందు కంకణం కట్టుకుని యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కూటమిలో మనం కాలగర్భంలో కలి కలిసిపోతామనే అభద్రతా భావంతో పవన్ కళ్యాణ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. అందుకనే మేము మోపిదేవి మండలంలో జనసేన పార్టీ తెలుగుదేశం ఐక్యతతో ఖండిస్తున్నాం తీవ్రంగా. రాబోయే రోజుల్లో బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం కోసం ప్రజాపాలన అందించడం కోసం ఈ కూటమి అభ్యర్థిని గెలిపించుకుంటానికి అందరూ సిద్ధంగా ఉన్నాం. జై జనసేన, జై జై పవన్ కళ్యాణ్ గారు.
నిన్న మన స్థానిక ఎమ్మెల్యే గారు ప్రభుత్వ కార్యక్రమం పెన్షన్ల గురించి, ఈ కార్యక్రమం గురించి ఏర్పాటు చేసిన మోదీలు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ప్రభుత్వం ఏం చేయబోతుంది, ప్రభుత్వం ఏ ఎలా నడవబోతుంది, వచ్చే మూడు నెలలు నాలుగు నెలల్లో ఏం చేయబోతున్నాం అని వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు లేకపోతే వాళ్ళ కార్యక్రమాల గురించి మాట్లాడకుండా ఆయన పవన్ కళ్యాణ్ గారు జపం చేయటం బిగించేశారు. ఎందుకంటే ఆయనకి ఇవాళ కాపులు గుర్తొస్తున్నారు. ఆయనకి మూడు నెలల ఎలక్షన్ జరుగుతూ ఉండగా స్థానిక ఎమ్మెల్యే గారికి సింహాద్రి రమేష్ గారికి కాపులు గుర్తొచ్చారు. ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఆయన కాపులకి చేసింది ఏమీ లేదు. వైసీపీ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీరు కాపులకి ఎంతవరకు న్యాయం చేశారు? ఎంతమందికి మీరు న్యాయం చేశారు చెప్పండి. మీరు ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి కొత్త పాలనలో జరిగే అక్రమాల గురించి ఏమైనా మాట్లాడారా? ఏమైనా చర్యలు తీసుకున్నారా? నిన్న కాక మొన్న పెదప్రోల్లో జరిగిన దాని గురించి మీ వాలంటీర్లు వెళ్ళి ఒక మహిళని గుండెల మీద తన్ని అంత దౌర్జన్యం చేస్తే వాళ్ళ మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారు? మా పవన్ కళ్యాణ్ గారు సిద్ధాంతం పరంగా కానీ ఏదైనా సరే ఆయన ఏం చేస్తున్నారు, ప్రజా ప్రతినిధిగా ఆయన ఏం కార్యక్రమాలు చేస్తున్నారు అనేది మా పార్టీ చూసుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. ఎలా ముందుకెళ్ళాలనేది వాళ్ళు తేల్చుకుంటారు. అంతే తప్ప మీరు కాపులను ఉద్ధరించి చేశాము, కాపుల పార్టీ అని చెప్పి మీరు ఈ విధంగా మాట్లాడదాం అనేది కరెక్ట్ కాదని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీరు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సంవత్సరంన్నర అయిన తర్వాత తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేస్తే ఏమి కార్యక్రమాలు ఏమి పనులు చేయించారు మీరు? కనీసం మీ ఇంటి ముందు రోడ్డు కూడా వేయించుకోలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. ఏ కార్యక్రమాలు జరిగినాయి ఇక్కడ ఈ నియోజకవర్గంలో? మీరు ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చారు మీరు? వాటి గురించి చెప్పండి. మీరు మీరు మాట్లాడండి. మీరు మాట్లాడేటప్పుడు మీరు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఏం డెవలప్మెంట్ అనేది జరిగిందనేది చెబితే బాగుంటుంది. అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు అలా చేస్తున్నారు, దీని గురించి మీకు దేనండి? వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకుని ఎలా ముందుకు వెళ్ళాలనేది వాళ్ళు చూసుకుంటారు. మీరు మాట్లాడతారు. కనీసం మీరు ఇక్కడ జరిగే అవినీతి మీ పార్టీ వాళ్ళు చేస్తుంటే కూడా వాళ్ళని ఖండించలేని పరిస్థితిలో మీరున్నారంటే ముందు మీకు సీటు ఉందా లేదా? మీకు సీటు లేదేమో అని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మీరు మాట్లాడే మాట్లాడిన మాటలను బట్టి మాకు అదే అర్థమవుతుంది. మీకు సీటు ఉందా? మీరు అయోమయంలో ఉన్నారు, ఎవరిని తీసుకొచ్చి పెడతారో ఏంటోనని చెప్పి. ముందు మీ సీటు కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే మీరు మోసే జగన్మోహన్ రెడ్డి గారిని మీకు సీటు ఇచ్చేటట్టు తెచ్చుకోండి. లేదనుకోండి మాట్లాడకుండా కూర్చోండి. అంతే తప్ప అవాకు చవాకులు మాత్రం పవన్ కళ్యాణ్ మీద మీద మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోము. జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తారు.
ఒక అసమర్థ ముఖ్యమంత్రి, ఒక చేతగాని ముఖ్యమంత్రి ఎలా పరిపాలన చేస్తున్నాడో ఈరోజు మన నియోజకవర్గం చూసుకుంటే అలాంటి అసమర్థ ముఖ్య ఎమ్మెల్యే, స్థానిక శాసనసభ్యులు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే గత నాలుగున్నర సంవత్సరాల్లో ఈ పెన్షన్లు ఇస్తాం తప్పితే అది కూడా పెంచుకుంటూ పోతామని ఇప్పుడు ఎలక్షన్ వచ్చిందని చెప్పి మూడు వేల రూపాయలు చేసి ఇదేదో పెద్ద పండగలాగా చేస్తూ మాట్లాడుతున్నారు తప్పితే గత నాలుగున్నర సంవత్సరాల్లో మీరు ఈ నియోజకవర్గం ఇచ్చిన హామీల్లో ఒక్కటన్నా నెరవేర్చారని నేను ప్రశ్నిస్తున్నా. ఎలాగంటే గత సంవత్సరం పై చిలుకలో మన ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గానికి వచ్చి రమేష్ అన్న అడిగాడు, నేను చేస్తున్నానని చెప్పి సుమారుగా వంద కోట్ల రూపాయలు విలువైన పనులు నేను శాంక్షన్ చేశాను, రేపటి నుంచి రమేష్ అన్న ఇక్కడ చేసేటే పనులు అన్నట్టుగా చేస్తే దాన్ని కప్పిపుచ్చుతూ ఇదిగో రేపు టెండర్ వేస్తున్నాం, ఎల్లుండి టెండర్ వేస్తున్నాం, ఎదురుమొండి బ్రిడ్జ్ కట్టేస్తున్నాం, బండికోళ్ళంక తూర్పుపల్లి వంతెన కట్టేస్తున్నాం, కోడూరు అవనిగడ్డ రోడ్డు వేసేస్తున్నాం, ఇలాంటి చేతగాని మాటలు తప్పితే ఈ శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి శూన్యం. ఈ దీంట్లో ఈ నియోజకవర్గంలో చూసుకుంటే గత నాలుగున్నర సంవత్సరాల్లో దౌర్జన్యాలు, దాడులు బడుగు బలహీన వర్గాల మీద పెరిగిపోయినాయి. మా మండలం చూసుకుంటే కొత్తపల్లిలో నిన్నగాక మొన్న ఎస్టీల మీద దాడి జరిగితే దాని మీద నువ్వు పల్లెత్తి మాట మాట్లాడాల, ఊరిని హాస్పిటల్కి వెళ్ళి ఏదో పరామర్శించాలి కాబట్టి పరామర్శించావు. నిన్న మీ వాలంటీర్ జగనన్న మానస పుత్రిక వాలంటీర్ వ్యవస్థ రాష్ట్రంలో ప్రతి మూలా జరిగే విధంగానే మోపిదేవిలో కూడా ఒక వాలంటీరు ఆ విధంగా ఎక్కడో వారి గ్రామంలో చేసుకునే న్యూ ఇయర్ వేడుకల్లోకి వీళ్ళు వెళ్ళటం, అక్కడ పొరుగురు నుంచి తీసుకొచ్చి ఆ గ్రామస్తుల మీద దాడి చేయటం, ఇంతవరకు ఆ వాలంటీర్ మీద నువ్వు పన్నెత్తి మాట్లాడేవా? ఆ వాలంటీర్ని విధుల నుంచి ఇంతవరకు నలభై ఎనిమిది గంటలు జరిగిపోయినా కూడా నువ్వు తీసేయకోకుండా ఆ వాలంటీర్ని అలాగే అట్టిపెట్టావంటే నీ చిత్తశుద్ధి ఏంటో ఈ ప్రజల పట్ల తెలియజేస్తుంది. కాబట్టి రమేష్ గారు, ఇప్పటికైనా మీరు పవన్ కళ్యాణ్ ఏదో చేశారు, చంద్రబాబు గారు ఏదో చేశారు, అవి కాదు మాట్లాడాల్సింది. పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు ఎందుకు కలిశారు అనేది ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిశారు, మీ రాక్షస పరిపాలన అంతమొందించడానికి కలిశారు, మీ దుర్మార్గాలను ప్రశ్నిస్తానికి కలిశారు వీళ్ళు. అంతే తప్పితే రాష్ట్రాన్ని దోచుకోవడానికి వీళ్ళు కలవల. ఈరోజు శ్రీకాకుళంలో ఇసుక కొండలేసి ఆ కొండలు దోస్తుంది మీరు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మీ జగన్మోహన్ రోడ్డు దోచేస్తున్నారు. పేద ప్రజలు నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అంటే వాళ్ళ మీదే దౌర్జన్యాలు, దాడులు చేస్తూ హత్యలు, అత్యాచారాలు చేస్తే అడిగే దిక్కు లేదు ఈ రాష్ట్రంలో. అడిగితే కేసులు పెడతాం, లోన్ వేయడం. ఈ విధంగా మీ పరిపాలన ఇంత దుర్మార్గంగా ఉంది కాబట్టి ప్రజా పరిపాలన అందించాలనే ధ్యేయంతోనే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకొని రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలి. ఆ గాడిలో పెడతానికి అందరం కలిసి ఉమ్మడిగా ఈ వ్యతిరేక ఓటు చీలకోకుండా గవర్నమెంట్ను ఏ విధంగా బంగాళాఖాతంలో కలపాలో ఆయన ప్రయత్నిస్తుంటే మీరు పవన్ కళ్యాణ్ మీద ఒక కులమో ఒక ఇదో ముద్రేసి ఏదో చేస్తామంటే ఆకాశం మీద ఉమ్మేసినట్టే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.